దేవి దేవి రేఖా శశి, నువ్వు నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? చోరీలు నిలబెట్టినట్టు వస్తువులు నిలబెట్టి నా ముక్కు మీద ఏలు నా ముక్కు మీద ఏలు ఇలా పెట్టి నన్ను గుర్తుపట్టి పోలీసుతో కొట్టిస్తావా? రౌడీ గూండా దోషులా కనబడుతున్నానా? డబుల్ ఎంఏ గోల్డ్ మెడల్ ఇచ్చారు. అది ఇక్కడ పెట్టుకుంటే ఫుడ్ లేక తినేస్తామేమోనని మా ఊరు పంపించేశాను. కాకపోతే నిరుద్యోగులం. అంత మాత్రాన నీ నీకు లోపైపోయి నువ్వు నా ముక్కు మీద వేలు పెట్టి గుర్తుపెట్టి పోలీసుతో కొట్టిస్తావా? ఆ? హలో, లే చెప్తాను. లే, అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న. ఇదిగో, నేను ఇప్పుడు తలుచుకుంటే నిన్ను ఎక్కడికిక్కడే ఇప్పటికిప్పుడే చైనా క్వశ్చన్ లేదు. ఎందుకంటే డబుల్ ఎంఏ బుద్ధిమంతులం.